Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి ఈ రెసిపీ వచ్చేసి రాగి పిండితో చేసినటువంటి రాగి పిట్టు. మనం ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం చేసేటువంటి ఈ రెసిపీ వచ్చేసి హెల్తీ కూడా, ఎముకలు బలంగా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది మనం రెగ్యులర్గా అయినా చేసుకొని తినచ్చు, లేదా వారానికి 1-2 సార్లు అయినా చేసుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది. రాగి పిండితో మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. హెల్తీ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఎలాగా ఉందో మీకు. నేను ఇక్కడ వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా లేదు, మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్తే, ఇక్కడ నేను రాగి పిండి 1.5 కప్పు వరకు తీసుకున్నాను. చూడండి, రాగి పిండి 1.5 కప్పు తీసుకొని మనం ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని మనము పిండిని తడి చేసుకోవాలి. ఇక్కడ ఒకేసారి నీళ్లు వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము మొత్తం అంతా పిండిని తడి అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలాగ పొడి పిండి కదా మనం తీసుకునేటువంటిది, కాబట్టి ఇలాగ తలుపుకోవాలి. లేదనుకుంటే మనం ఒకవేళ రాగులు నానబెట్టుకొని మనం మిక్సీకి పట్టుకున్నాం అనుకోండి, ఇలాగ మనం నీళ్లు వేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం తీసుకునేటువంటిది పొడి పిండి కాబట్టి ఇలాగ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనము బాగా తడి వచ్చేలాగా, మొత్తం పిండి అంతా తడయ్యేలాగా అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకైతే నేను తీసుకునేటువంటి పిండి 1.5 కప్పు తీసుకున్నాను కదా, ఆ 1.5 కప్పులో నేను 1 కప్పు వరకు నీళ్లు వేసుకున్నాను. నీళ్లు వేసుకొని చూడండి ఇలాగా ముద్దగా రెడీ అయ్యేలాగా బాగా నీళ్లు వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇలాగా కలిపేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా మనం పొడి పొడిగా ఉండేలాగా చూసుకొని ఇప్పుడు ఇక్కడ ఇలాగ రంధ్రాలు ఉన్నటువంటి ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కర్చీపు, మీ దగ్గర ఏ కర్చీప్ ఉన్నా లేదా క్లాత్ ఉన్నా ఏదైనా కానీ వేసుకొని ఇలాగ పిండి అంతా మనం ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా మనకి మధ్య మధ్యలో ఉండలు లేకుండా అంతా కలిపేసుకోవాలి. చూడండి, ఇలాగ స్ప్రెడ్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా వేసేస్తాను. వేసేసుకొని మనం ఈ కర్చీప్ని మొత్తం అంతా పిండికి కవర్ చేసేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలాగా కవర్ చేసి కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా వేసుకొని మనకి పూర్తిగా తడి కాకుండా అంటే ఆరిపోకుండా త్వరగా వేసుకొని ఇలాగ మూత పెట్టేసి ఇప్పుడు ఆల్రెడీ నేను నీళ్ళు ఉడికించుకుంటున్నా. చూడండి, ఇలాగ బాగా ఉడికేటప్పుడు ఇప్పుడు దీనిపైన ఈ గిన్నె పెట్టేసి మూత పెట్టినాం కదా, దీనిపైన మరొక మూత పెడుతున్నా, ఎందుకంటే ఆవిరి బయటకు పోకుండా మనకి ఉడికేందుకు. ఇలాగ పెట్టేసి ఒక్క 20 నిమిషాల వరకు అస్సలు తీయకూడదు. 20 నిమిషాల తర్వాత మీకు తీసి చూపిస్తాను చూడండి. మీరు కావాలంటే మధ్య మధ్యలో తీసే కొద్దీ మనకి ఉడకడం లేట్ అవుతుంది. అందుకోసమే నేను ఒక 20 నిమిషాల వరకు కరెక్ట్గా టైం పెట్టుకొని తీసి చూపిస్తాను చూడండి. ఇలాగ మనకి ముద్దలాగా రెడీ అవ్వాలి. ఇప్పుడు ఇలాగ ఒక స్టిక్తో మనం లోపలికి గుచ్చామంటే చూడండి, ఎక్కడా కూడా మనకి పిండి తగలట్లేదు. మనకి లోపలి వరకు కూడా బాగా ఉడికింది. అన్ని వైపులా ఇలాగ చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ నీకు ఈ స్టిక్కి ఇంకా అతుక్కొని ఉంటా అంటే ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోండి. నేనైతే కరెక్ట్గా 20 నిమిషాలు పెట్టుకున్నా. ఇప్పుడు చూడండి, అదే కప్పుతోనే నేను ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నా. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొద్దిగా వేసుకోండి, లేదా తక్కువ కావాలంటే ఇంకా కొద్దిగా తగ్గించుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వేడివేడిగా ఉన్నటువంటి ఈ రాగి పిండిని మొత్తం అంతా ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, మనము ఉడికించినప్పుడు ఇలాగ ముద్దలాగా రావాలి బాగా. ఇలాగ వేడిగా ఉన్నప్పుడే మనం బెల్లం కొద్దిగా కరుగుతుంది, అందుకోసమే ఇలాగ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలాగే ఉంచాలి. అందుకోసమే నేను ఇలాగ గుంతగా ఉండేటువంటి గిన్నెలో వేసుకున్న. చూడండి, ఇలాగ మనకి పొడి పొడిగా అయ్యేలాగా మనకి పూర్తిగా చల్లారిన తర్వాత నీకు చూపిస్తాను. మొత్తం అంతా ఒక పెద్ద ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు గిన్నెలో అయితే కలుపుకోవడానికి కష్టం కాబట్టి ఇలాగ ప్లేట్లో వేసుకొని మనమంతా బాగా కలుపుకోవాలి. నేనైతే పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకుంటున్నాను. నెయ్యి వచ్చేసి ఒక 2-3 స్పూన్ల వరకు వేసుకున్నాను నేను. మీరు ఎంత ఎక్కువగా వేసుకుంటే నెయ్యి అంత బాగా ఉంటుంది మనకి టేస్ట్ కూడా. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగా ఉంటుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి తినడానికే ట్రై చేయండి నెయ్యి వేసుకొని. ఇలాగంతా మనం బాగా కలుపుకోవాలి. ఇలాగ ముద్దలాగా ఉండేటువంటి పిండిని మనం పొడి పొడిగా అయ్యేలాగా చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలాగా కలుపుకుంటే సరిపోతుంది మనము. అలాగే నేను ఇక్కడ తీసుకునేటువంటి బెల్లంలో మధ్య మధ్యలో చూడండి ఇలాగా చిన్న చిన్న ఉండలు ఉన్నాయి కదా, ఒకవేళ మీకు అలాగే ఉంటే అలాగే ఉంచేసుకోండి, లేదంటే ఇలాగ నలుపుకుంటే మనకి ఈజీగా ఇదైపోతాయి. నేనైతే మధ్య మధ్యలో మనకి పంటికి తగులుతూ ఉంటాయనే ఉద్దేశంతోనే కొద్దిగా అలాగే ఉంచేసిన. అంతా కలిపేసుకొని ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి ఇలాగ తురుముకొని వేసుకోవాలి. మనకి పచ్చి కొబ్బరి వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఒకవేళ మీకు పచ్చి కొబ్బరి లేదనుకోండి, క్యారెట్ అలాంటిది వేసుకోండి, కానీ ఉంటే మాత్రం కంపల్సరీగా పచ్చి కొబ్బరి వేసుకునే చేసుకోండి. ఇలాగంతా ఒక్కసారిగా కలిపేసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటి అంటే మనం వేసినటువంటి పచ్చి కొబ్బరి కదా, అందుకోసమే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, 1-2 రోజులు మాత్రమే ఉంటుంది మనకి.
ఇప్పుడు ఇలాగే మనం ఇలాగ ఒక పొడిలాగైనా తీసుకోవచ్చు, ఒక కప్పులోకి వేసుకొని, లేదంటే మనము లడ్డూల్లాగైనా చుట్టుకొనైనా కూడా తీసుకోవచ్చు. ఇవి లడ్డూలు చుట్టడానికి కూడా బాగా వస్తాయి ఈజీగా. చూడండి, ఇలాగ మనము రోజు ఒక 2 తిన్నామంటే, అంటే రెగ్యులర్గా చేయలేం కదా, అప్పుడప్పుడు చేసుకుంటాం కాబట్టి చేసినప్పుడు ఒక 2-3 అయినా కూడా తినేసేయచ్చు. లేదనుకుంటే మనకి మార్నింగ్ టైం కానీ నైట్ టైమ్స్ కానీ మనము టిఫిన్ లేకుండా ఆ టిఫిన్ ప్లేస్లో ఇలాగైనా చేసుకొని తినచ్చు. ఇలాగ చేసుకొని ఒక 3-4 ముద్దలు తీసుకున్నామంటే మనకి కడుపు కూడా ఫుల్ అయిపోతుంది, ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. అన్నీ రెడీ అయిపోయినాయి. నాకు 1.5 కప్పుకి ఎన్ని లడ్డూలు వచ్చాయో చూడండి, ఎన్ని వచ్చినాయి. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.